Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వాళ్ళిద్దరూ ఒకటయ్యారా? ఇందులో నిజమెంత? ఇంతటికీ ఆ ఇద్దరు ఎవరు ఒకటయ్యారు, అందులో నిజమెంత అనే దానికి సంబంధించి ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే ఆయన సోదరి షర్మిల గారి మధ్య రాజీ కుదిరిందా అనే అనుమానాలు ఇప్పుడు కలుగుతున్నాయి. ఇటీవల కాలంలో వైఎస్ షర్మిల జగన్ పైన విమర్శలు తగ్గించడం కూడా ఈ అనుమానానికి కారణమయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. గత ఎన్నికల సందర్భంగా తన తల్లిని చెల్లిని దూరం చేసుకుని పార్టీతో పాటుగా వ్యక్తిగతమైనటువంటి ఇమేజ్ను కూడా డ్యామేజ్ అయిందని గ్రహించినటువంటి జగన్ దిద్దుబాటు చర్యలు దిగుతున్నారని కూడా పార్టీ వర్గాల్లో చాలా జోరుగా ఒక చర్చ అయితే జరుగుతుంది. అలా జరుగుతున్నట్టుగా కూడా ఒక సమాచారం. అంటే త్వరలోనే జగన్ కుటుంబ సభ్యులు అందరూ కలిసి పోతారనే, అంటే అందరూ కలిసిపోతారనే ఒక టాక్ అయితే ఆ పార్టీ సోషల్ మీడియాలో ఎక్కువగా కొన్ని పోస్టులు అయితే దానికి అనుమానం వచ్చే విధంగా కనిపిస్తున్నాయి. అంటే వైసీపీ శ్రేణుల్లో కావచ్చు అంతా కూడా. ఇక రాజకీయంగా విడిపోయి ఆస్తుల విషయంలో విభేదాలు తలెత్తినటువంటి నేపథ్యంలో ఎవరి పొలిటికల్తో అంటే పొలిటికల్ పొలిటికల్గా చూసినట్లయితే ఎదగలేకపోయారన్న భావన ఇరువురిలో నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. వైఎస్కు సన్నిహితులైన, అందులో వైఎస్ సన్నిహితులైనటువంటి కొందరు సీనియర్ నేతలు ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉన్నప్పుడు కూడా వారు వైఎస్ కుటుంబానికి ఏకం చేయాలన్న లక్ష్యంతో కూడా గత కొంతకాలంగా పనిచేస్తున్నారు. అయితే వైఎస్ జగన్తో ప్రత్యేకంగా బెంగళూరు వెళ్ళి మాట్లాడిన తర్వాత కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి వైఎస్ షర్మిలను కూడా కలిసి అన్నీ కూడా సర్దుకుపోయేలాగా ఇరువురిని ఒప్పించేలాగా చర్యలు కూడా తీసుకుంటున్నట్టుగా కూడా పెద్ద ఎత్తున కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఆస్తుల విషయంలో కూడా ఇక్కడ పంచాయతీ కలిసి కూర్చొని పరిష్కరించుకోవాలని కూడా ఇద్దరికి సూచించడమే కాకుండా రాజకీయంగా ఇద్దరు ఒకటిగా ఉంటేనే గెలుపు సాధ్యమవుతుందని కూడా నచ్చజెప్పడంతో ఎనభై శాతం వరకు కూడా సక్సెస్ అయ్యారని తెలుస్తుంది. అంటే త్వరలోనే ఒక ప్రకటన రాబోతుందా అనే దానికి సంబంధించి చూస్తే ఇటీవల జగన్ పుట్టినరోజు నాడు వైఎస్ షర్మిల శుభాకాంక్షలు తెలపడం, దానిని జగన్ కూడా thank you అమ్మ అంటూ కూడా రిప్లై ఇవ్వడం ఈ సందర్భంగా కొందరు వైసీపీ నేతలు గుర్తు చేసుకున్నారు. అయితే వైఎస్ షర్మిల ఇటీవల కూటమి ప్రభుత్వం పైన కూడా ఘాటుగానే విమర్శలు చేస్తుండడం కూడా అందులో భాగమై ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే కూటమి అంటే కుటుంబ విభేదాలు పక్కన పెట్టి వారసత్వ పోరును కొద్ది రోజు అవతలకి నెట్టి ముందు రాజకీయాల్లో ఎదగే ధ్యేయంగా కూడా కలిసి చేయాలని కూడా పనిచేయాలని కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి సన్నిహితులు సూచించారని, అలాగే వైఎస్ కుటుంబంలో పెద్దలు కూడా ఈ పంచాయతీని పరిష్కరించాలని కూడా చూస్తున్నట్టుగా తెలుస్తుంది. అంతా ఓకే అయితే త్వరలో దీనిపైన అధికారికంగా ఒక ప్రకటన వెలువడేటువంటి అవకాశం ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం మీద అన్నా చెల్లెలు ఒక్కటైనట్లుగా వైసీపీ నేతలు బాహాటంగానే చెబుతున్నారు. మరి ఇందులో వాస్తవం ఉందా లేదా అనేది కూడా మనకు కాలం అంటే త్వరలోనే మనకు తెలిసిపోయేటువంటి అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది, కలుస్తారా లేదా, కలిస్తే బాగుంటుందా లేదా అనే దానికి సంబంధించి మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే కలుస్తారా లేదా అనే దానికి సంబంధించి కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.